రేయ్ రేయ్, ఏంట్రా నీ వెర్రి చేష్టలు? నీకోసం మీ తల్లిదండ్రులు ఎదురు చూస్తూ ఉంటారా? ఒక్క క్షణం ఆలోచించవారా? రీల్స్ కోసం ఈ సాహసం అవసరమా? ఇదేదో మీ కెరియర్ మీద చూపిస్తే బాగుండు, బాగుపడేవాడివి అని సోషల్ మీడియాలో పోస్టుల మీద పోస్టులతో వైరల్ అవుతున్న వీడియో ఎక్కడో తెలియదు, కానీ ఒక్కసారి మీరు కూడా చూడండి ఫ్రెండ్స్. రీల్ కోసం ఓ యువకుడు ట్రైన్ వస్తుండగా రైల్వే ట్రాక్ పై పడుకున్నాడు. ఇంతలో అతడి పైనుంచి రైలు వెళ్ళింది. అదృష్టవశాత్తు అతడికి ఏమీ కాలేదు. ఒకవేళ రైలు కొద్దిగా రాసుకున్నా అతడి ప్రాణాలు పోయేవి. రీల్ తీయాలనే కోరికతో ఆ యువకుడు తన ప్రాణాలను పణంగా పెట్టాడు. రైల్వే ట్రాక్ పై చేసిన ఈ ఘోరమైన రీల్ వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. దీనిపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు సమాచారం.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.